This is the oath, and definitely next year we'll call you again and let you know the, all the developments, sir.
Mic okay. Good morning అండి, అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఈ హాస్పిటల్లో, ఇందూర్ హాస్పిటల్లో ఇవాళ క్యాన్సర్ స్క్రీనింగ్ ఇనాగ్రేట్ చేసేందుకు వచ్చాను నేను. చాలా ఇంపార్టెంట్ నా నా ఉద్దేశంలో. అంత దూరం నుంచి మీరు ఇంత దూరం అమెరికా నుంచి ఇక్కడ ఇంత దూరం వచ్చి ఆంధ్ర తెలంగాణకి హైదరాబాద్కి వచ్చి ఈ నిజామాబాద్ కూడా వచ్చారు ఏంటని కొంతమంది అడిగారు. నిజామాబాద్ నిజామాబాద్ అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే మా మిస్సెస్ సుభద్రా నోరి ఇక్కడే పుట్టారు, ఇక్కడే చదివారు, ఈ స్కూళ్ళకి వెళ్ళారు, ఈ కాలేజీలకు వెళ్ళారు. మా father in law is no more, but I have special affection for Nizamabad. And అది కాకుండా ఇవాళ జరిగిన ఎంతో అద్భుతమైన ఘట్టాలు నాకు మనసులో హత్తుకుపోతాయి. ఇక్కడ జరిగినవి ఏం జరిగినాయి అంటే, ఈ ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్ ఒక ట్రీట్మెంట్ సెంటరే కాక ఈ screening and early detection centre కూడా జరిగింది. అది చాలా ఇంపార్టెంట్, అది ఎందుకో తర్వాత చెప్తాను మీకు. సో అది నాకు చాలా హత్తుకుంది. ఏమిటంటే ఈ ట్రీట్మెంటే కాదు, ఎర్లీ డిటెక్షన్ స్క్రీనింగ్ కూడా వీళ్ళు ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. చాలా అద్భుతమైన. నేను బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఇందాక అంబులెన్స్ సర్వీసు, తర్వాత ఎర్లీ స్క్రీనింగ్ మొబైల్ వ్యాను అన్నీ ఇనాగ్రేట్ చేశారు. ఆ మొబైల్ వ్యాన్లో కూడా mammography, Pap smear testing, x-ray అన్ని యూనిట్లు ఉన్నాయి లోపల. It's it's like taking early screening methodology to the door steps of the patient. Very rare. ఇటువంటి మనకి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎన్నో కావాలి. దానికి చిన్నబాబు లీడ్ తీసుకుని గ్రేస్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్నందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉంది.
Thank you sir, thank you so much.
Thank you. ఇది ఇటువంటివి ఎన్నో జరిగితే తప్ప మనం ఈ క్యాన్సర్ అనే దాన్ని కంట్రోల్ చేయలేము. కొన్ని కొన్ని క్యాన్సర్లు ఈ స్క్రీనింగ్ వల్ల ప్రివెంట్ చేయొచ్చు. క్యాన్సర్ సర్వీక్స్ ఉందనుకోండి, నేను రాసిన ఒక పేపర్లో cancer cervix is preventable in India but not prevented. ఎందుకని ఇటువంటివి ముందు పెట్టలేదు, మనం ఆలోచించలేదు. స్క్రీనింగ్ సెంటర్స్ ఇవన్నీ పెడితే మనకి ఒక చిన్న స్టాటిస్టిక్స్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మీకు రోజుకి రెండు వందల మంది స్త్రీలు క్యాన్సర్ సర్వీక్స్ వచ్చి పోతున్నారు ఇండియాలో. రెండు వందల మంది అంటే ప్రతి ఎనిమిది నిమిషాలకి ఒక మన మన సొంత వాళ్ళు ఎవరో అమ్మ, చెల్లెలో, అక్కో, అత్తగా అత్త ఎవరో ఒకరు పోతున్నారు. అది పోవడం అవసరం లేదు. ఈ స్క్రీనింగ్ సెంటర్స్ పెట్టి ఎర్లీగా డిటెక్ట్ చేసుకుని ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే అసలు క్యాన్సర్ సర్వీక్స్ అనేది ఉండకూడదు. అమెరికాలో అలాగే చేసాం మేము. ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం నూట అరవై నూట అరవై ఏడు డెబ్భై వేలు కేసులు ఉండేవి మాకు ఇలాంటివి. ఇప్పుడు మూడు వేలకు మార్చాం దాన్ని.
క్యాన్సర్ సర్వీస్తో ఎవడు పోడాక అటువంటిది ఇక్కడ తేవాలి అని మన ఇండియాలో కూడా. It should be it should be brought to India. Every government, both central and local, should put a task force and develop a guideline or a, ta- a what you call timetable. By twenty thirty-five, you should not hear anybody dying of cervical cancer. It is possible. You don't need multi-million dollar technology for that. What Chinnababu and Grace Foundation they are doing is more than adequate to prevent it. So small steps are important. ఇవ ఇక్కడ చూసినవి ఎన్నో నాకు ఆనందకరంగా ఉంది ఇవాళ. ఎందుకంటే ఇక్కడ క్యాన్సర్ సర్వైవర్స్ని మీట్ అయ్యాను. ఈ హాస్పిటల్లో ట్రీట్ ట్రీట్ అయ్యి క్యూర్ అయిన వాళ్ళు సర్వైవర్స్ ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు చిన్నబాబు గారు నాకు చెప్పింది ఏమిటంటే చాలా అద్భుతమైన విషయం. ఈ క్యాన్సర్ సర్వైవర్లే ఈ మొబైల్ screening, early detection screening centres వాళ్ళే ముందుకొచ్చి నడుపుతారు. అంతకన్నా అద్భుతమన్నా ఉందా? వాళ్ళు క్యాన్సర్ వచ్చి నయమయ్యి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు క్యాన్సర్ రాకుండా చూసి ప్రివెంట్ చేసేందుకు ఈ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం అనేది ఎంతో ఇంపార్టెంట్ విషయం. అది ఇక్కడ జరుగుతుంది. అందుకని అది కూడా నాకు బాగా మనసుకు హత్తుకుంది. ఈ అన్ని రకాలుగా ఎన్నో ప్రోగ్రాంలు ఇంపార్టెంట్ జరుగుతున్నాయి. అదే కాకుండా ఇవాళ ఇంకోటి నేను మంత్రి గారు రా రామరాజు గారు నాకు విన్నాను పూర్వం, పేరు చాలా అద్భుతమైన మనిషి, ఇప్పుడు చూడటం కూడా జరిగింది, నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఆయన చేతుల ద్వారా ఇక్కడ క్యాన్సర్కి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, సర్వైవ్ అయ్యి సర్వైవ్ అవ్వకుండా కొంతమంది ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక ఎన్వలప్ ట్వంటీ థౌజండ్ రూపీస్ అందులో పెట్టి ఆయన అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు. అందరూ ఆయన మన అందరి తరఫున ఆయనకు ఒకసారి ఎంత ఎన్ని అద్భుతమైన విషయాలు టుడే ఇక్కడ జరిగినాయంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను పార్టిసిపేట్ చేసినాను ఈ ఈ ఊళ్ళో నిజామాబాద్లో వచ్చి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లో పార్టిసిపేట్ చేశాను. ముఖ్యంగా మీరు మీడియా ద్వారా చెప్పాల్సింది ఏంటంటే అందరికీను, మన క్యాన్సర్ అనేది భయంకరం కాదు, ఎర్లీగా డిటెక్ట్ చేస్తే క్యూర్ అవుతుంది. ఆ తర్వాత అడ్వాన్స్డ్ అయినా కూడా మనం వాళ్ళకి చక్కగా హెల్ప్ చేయొచ్చు అని. క్యాన్సర్ అంటే భయాన్ని తీసుకెళ్ళేది డాక్టర్లే కాదు, మీడియా కూడా, ప్రజలు. ఆ మీడియా కూడా అందరికీ చెప్పి ఇది అంత భయంకరమైనది కాదు, మీరు మీ బాడీయే చెప్తూ ఉంటుంది, ఏమన్నా సిమ్టమ్స్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మంచి డాక్టర్ చూసుకోండి, మంచి ట్రీట్మెంట్ తీసుకోండి. నేను ఎంతోమందిని క్యూర్ చేశాను ప్రపంచంలో, మన దేశం నుంచి కూడా వచ్చే డా పేషెంట్లు నాకు ఉన్నారు చాలామంది, పెద్ద పెద్ద వాళ్ళు, అందరూ క్యూర్ అయిన వాళ్ళు. అది క్యూర్ అంటే ఎర్లీగా డిటెక్ట్ చేస్తే క్యూర్ అంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు. నేను ట్రీట్ చేసిన వాళ్ళు ముప్పై నలభై నలభై ఐదు సంవత్సరాలు బతికిన వాళ్ళు. వాళ్ళకి నేను అందరినీ కలిపి వాళ్ళు రాసిన స్టోరీలన్నీ కలిపి ఒక బుక్ రాశాను ప్రజల కోసం, పేషెంట్ల కోసం. అది చదివినప్పుడు వాళ్ళకి తక్కిన వాళ్ళకి ఇన్స్పిరేషన్ వస్తుంది. ఇదేదో నేను క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిన తర్వాత మూడేళ్ళు బతకడం కాదు, ఐదేళ్ళు కాదు, పదేళ్ళు, ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు బతికిన వాళ్ళు. సో అది కూడా ఈ మెసేజ్ మనం మీడియా ద్వారా అందరికీ చెప్పాలి.
కష్టమైన క్యాన్సర్లు కొన్ని ఉన్నాయి, దాన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా క్యూర్ చేయాలని కనుక్కుంటున్నాం. టెక్నాలజీలో ఎంతో అద్భుతమైన టెక్నాలజీ వచ్చింది. రేడియేషన్ కానీ, కీమో కానీ, రోబోటిక్ సర్జరీ కానీ, మాలిక్యులర్ డయాగ్నోస్టిక్స్ కానీ, మనకి క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనే అవగాహన చాలా ఎక్కువ పెరిగింది ఈ గత పదేళ్లలో ఆ ఇమ్యూనోథెరపీలు పెట్టి. So cancer is not a dreadful disease. If you detect early, you can cure it. You can cure it sometimes permanently. So this is very important. ఆడవాళ్ళకి క్యాన్సర్ అంటే నాకు నేను రాసిన గ్రంథాలు, పుస్తకాలు, పేపర్లు చాలా మటుకు ఆడవాళ్ళ క్యాన్సర్ల మీద రాశాను నేను. అది ఎందుకంటే మా స్టాక్ హోమ్లో మా గురువుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్తూ ఉండేవాడు.